మా వదినకి, సంజయ్కి, రఘుకి అందరికీ దాని మీద అభిమానం ఉంది. చివరికి గౌరికి కూడా. ఆ అభిమానంతో క్షణం ఆలస్యం చేయకుండా శిరీషకి సంజయ్కి పెళ్లి చేసేస్తారు. అది మాత్రం జరగకూడదు.
తనకలా అనిపించడానికి కారణం తను గర్భవతి.
జరిగింది వాడికి తెలుసు, మనకి తెలుసు. ఇంకా ఆలస్యం ఎందుకు? పెళ్లి చేసేద్దాం.
ప్లీజ్ అమ్మా, దాదా తిను తిను తిను.
నేను తింటానులే.
దా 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 కొంచెం వాటర్ తాగు. నచ్చిందా? బాగుందా? టేస్ట్ ఎలా ఉంది? నీకు రోజు ఇలాగే చేసి పెడతాను.
సంధ్య, నీకిచ్చిన మాట కోసం ఆ అమ్మ స్థానం నేను తీసుకోవాలనుకున్నాను. కాని ఈరోజు ఆ అవసరం లేదిక్కడ. గౌరికి అమ్మ దొరికింది. ఇప్పుడు నేను పాపకి సంజయ్కి కనిపించినందువల్ల వాళ్ళని బాధపెట్టడం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. నీకు కావాల్సింది నాకు కావాల్సింది పాప సంతోషమేగా. తను సంతోషంగా ఉంది. వాళ్ళ మనసుల్లో నేనలా జైల్లోనే ఉన్నాననుకోవడం మంచిది. నేనిప్పుడు కనిపించి సంజయ్ పాపల సంతోషాన్ని పాడు చేయకూడదు.
సంజయ్ని కలిస్తే, మాట్లాడితే వద్దు. కొత్తగా పెళ్ళై ఆనందంగా ఉన్న తనకి నేను కనిపించి తన సంతోషం చెడగొట్టకూడదు.
Excuse me sir, I'm Sanjay.
Oh sorry, పరిచయం లేదు కదా, గుర్తుపట్టలేకపోయాను. మా కొత్త డీలర్ సంజయ్ కదా మీరు?
Sure sir.
Come come please be seated.
చాలా thanks అండి. కొత్తగా కొటేషన్ ఇచ్చిన మమ్మల్ని నమ్మి మాకు డీలర్షిప్ ఇచ్చినందుకు thanks చెప్పి వెళ్దామని వచ్చాను. Thank you very much sir.
One minute one minute. మీకు డీలర్షిప్ ఇచ్చింది నేనైనా ఇవ్వడానికి కారణం మా మేడం గారు. ఆవిడ చెప్పారు కాబట్టి మీకు ఈ డీలర్షిప్ ఇచ్చాం. సో thanks చెప్పాల్సింది మీరు ఆవిడికి.
ఎవరు సార్ ఆ మేడం? నేనెవరో తెలియకపోయినా నా గురించి రికమెండ్ చేసి నాకు హెల్ప్ చేశారంటే చాలా మంచి మనిషిలా ఉన్నారు. ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు?
పనుందని బయటికెళ్లారు, వచ్చారో లేదో కనుక్కుంటాను.
Sure sir.
Hello,
Hello,
ఆ చెప్పండి.
ఓ మీరు వచ్చేసారా?
వచ్చేసాను.
ఏం లేదు మేడం, సంజయ్ అనే అతనికి మన డీలర్షిప్ ఇచ్చాం కదా, మీరు చెప్పడం వల్లే తనకి డీలర్షిప్ వచ్చిందని ఒకసారి మిమ్మల్ని కలిసి వెళ్ళాలనుకుంటున్నాడు. మీకు thanks చెప్పాలని అనుకుంటున్నాను మేడం.
ఇప్పుడు ఆ ఫార్మాలిటీస్ ఏం అవసరం లేదు, నేను కొంచెం బిజీగా ఉన్నాను.
పాపం ఇంత దూరం వచ్చాడు, జస్ట్ thanks చెప్పి వెళ్ళిపోతాడులేండి మేడం. మీ దగ్గరికే వస్తున్నాం.
మేడం, ఏపీ మార్కెటింగ్ ఫైల్ కావాలి మేడం.
ఇదిగో ఈ రెడ్ ఫైలే. మీరు చూస్తూ ఉండండి, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
అలాగే మేడం.
మిస్టర్ సంజయ్, నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. అదిగో ఆ క్యాబిన్లోనే మేడం గారు ఉంటారు, మీరు వెళ్ళి కలవండి. Okay, all the best.
Okay sir, thank you.
Sir, hello. Okay sir. Sir.
Good morning madam, I'm Sanjay. మీ కంపెనీలో డీలర్షిప్ కోసం ఎంతో ఆశగా కొటేషన్ పంపించాను. మీరే నాకు డీలర్షిప్ రికమెండ్ చేశారని తెలిసింది. నాకు ఈ విషయంలో హెల్ప్ చేసినందుకు చాలా thanks madam.
Sir, అది నేను
తెలుసు మేడం, ఇలాంటి ఫార్మాలిటీస్ మీకు నచ్చవంటారు అంతేగా. ఏదో నా తృప్తి కోసం thanks అండి. అలాగే ఈవినింగ్ చిన్న ట్రీట్ ఇస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి.
అది కాదు సార్.
మీరు బిజీగా ఉంటారని నాకు తెలుసు, ఏదో నా సంతోషం కోసం రండి ప్లీజ్. మీరు వస్తున్నారు అంతే. అంతా అరేంజ్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఉంటాను మేడం.
అలాగే sir, I will do that sir. ఉంటాను సార్, thank you.
Sir
కలిశారా?
కలిశాను సార్. మేడం చాలా మొహమాటస్తురాలా ఉన్నారు.
అవును
ఈవినింగ్ నా సంతోషం కొద్దీ చిన్న ట్రీట్ అరేంజ్ చేశాను. కొంచెం మేడం గారిని ఒప్పించి తప్పకుండా తీసుకురండి.
మేడం వస్తానారా?
రానని మాత్రం చెప్పలేదు.
ఆహా, సరే, నేను తీసుకొస్తాలేండి.
Thank you sir.
ఇంతకీ ఎక్కడ?
మంచి ప్లేస్ డిసైడ్ చేసి మీకు కాల్ చేస్తాను. ఉంటాను sir.
Okay, all the best.
Thank you sir.
Madam, అతను ఎవరో మీరు అనుకుని నాకు బుక్కే ఇచ్చి వెళ్ళారు మేడం. నేను ఈ ఫైల్ తీసుకువెళ్తున్నాను.
సంజయ్ మిమ్మల్ని కలిశాడు కదా మేడం?
కలిశాడు.
ఏదో చిన్న ట్రీట్ ఇస్తున్నాను రమ్మంటున్నారు, మీతో కూడా చెప్పారంటగా?
చెప్పాడు, బట్ అలా బయటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
అలా అనకండి మేడం, డీలర్షిప్ ఇచ్చాం, సంతోషంగా తనేదో చిన్న ట్రీట్ ఇస్తున్నారు, వెళ్తే ఎంకరేజ్ చేసినట్టుంటుంది కదా.
మీరు వెళ్ళిరండి.
మీరు రాకపోతే బాగుండదు మేడం. మెంటల్గా మీరు డిస్టర్బ్డ్గా ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తే బాగుంటుంది మేడం.
నా మాట విని మీరు రండి. కనీసం అలా వచ్చి కనిపించెళ్ళండి మేడం. లేకపోతే అతను డిసప్పాయింట్ చేసినట్టు అవుతుంది.
పంతులుగారు, ఇంతకు ముందులా కాదు, అనుకున్న ముహూర్తానికే పెళ్లి ఠక్కున జరిగిపోవాలి. అలాంటి ముహూర్తం చూడండి.
అలాగేనమ్మా.
అలా అని వారాలు నెలలు టైం అవసరం లేదు. దగ్గర్లో ఎంత మంచి ముహూర్తం ఉంటే అదే నిర్ణయించండి.
శుభం. అలాగేనమ్మా.
అత్తయ్య, ఏంటిదంతా? ఏంటి అలా చూస్తున్నారు?
ఇంకెలా చూడాలో తెలియక.
ఏమైందమ్మా?
ఏవైందో తెలీదా? చెయ్యాల్సిన ఘనకార్యాలన్నీ చేసావు, మళ్ళీ ఏమీ తెలియనట్లు నన్నే అడుగుతున్నావా?
నేనేం చేశానమ్మా?
సంజయ్, జరిగిందాని గురించి అందరి ముందు మాట్లాడాలా? జరిగిందేదో జరిగిపోయింది.
వాడితో మాటలేంటి? పంతులుగారు, ముందు ముహూర్తం సంగతి చూడండి.
ముహూర్తమా? ఎందుకు?
నీ పెళ్లికి.
నా పెళ్ళా? ఎవరితో?
ఇంకెవరితో? నాతో.
ఏ, నీతో నాకు పెళ్ళేంటి?
ఎరా, ఈ అమ్మాయిని కాకపోతే ఇంకెవరిని చేసుకుంటావు?
ఏంటి మావయ్య వీళ్ళు?
నువ్వు చేసిన పనికి ఇంతకన్నా ఎవరు మాత్రం ఏం చేస్తారా?
తిరిగినంతకాలం తిరిగావు, ఆ తర్వాత మారావనుకున్నాను, కానీ నువ్వేం మారలేదు.
పంతులు గారు, ఇంకెంతసేపండి?
అమ్మా, మంచి ముహూర్తం అన్నారు, అది దగ్గర్లో అన్నారు, మరి చూడాలి కదా.
నేను ఈ పెళ్లి చేసుకోను.
అత్త నోడు.
నేను నోడతాగా, నువ్వు నోరుమైరా.
అమ్మా, దగ్గర్లో ముహూర్తం అంటే పదిహేను. అమ్మా, దగ్గర్లో ముహూర్తం అంటే పది. అమ్మా, ఇంకా దగ్గరలో ముహూర్తం అంటే ఐదు. అదే రెండు రోజుల్లో బ్రహ్మాండమైన ముహూర్తం ఉందమ్మా.
ఆ ముహూర్తమే ఖాయం చేయండి.
అమ్మా, ఆ రోజు మా ఇద్దరి మధ్య.
ఆ రోజేంట్రా ఆ రోజు? ప్రతిరోజు చూస్తూనే ఉన్నానుగా. చిచి, పంతులు గారు రెండు రోజుల్లో ముహూర్తం ఉందన్నారు. ఆ ముహూర్తానికే తాళి కట్టే.
అత్తయ్య, మీరైనా చెప్పండి.
చెప్పేదా? చెప్పింది వింటావా?
వింటాను.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో.
అత్తయ్య,
ఆడపిల్ల జీవితం నాశనం చేసి నీ దారి నువ్వు చూసుకుంటే పాపం ఈ అమ్మాయి అన్యాయం అయిపోదు.
వస్తే దెయ్యం, అసలు ఏం జరిగిందో చెప్పవే.
అదేమన్నా రామాయణమా మహాభారతమా పదిసార్లు చెప్తే వినడానికి?
రేయ్, విషయం ఇంత దూరం వచ్చాక కూడా ఇంకా ఆలోచిస్తే మొత్తం కుటుంబం పరువైపోతుంది.
బాబు, అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. మంచి ముహూర్తం కుదిరింది, కాదనకుండా కానించేసేయండి.
ఏంటండి ఆషాఢం ఆఫర్ వచ్చింది త్వరగా కొనండి అన్నట్టు?
అవునరా, ఆఫరే. ఈ ఆఫర్ మిస్ అయితే నలుగురిలో తలెత్తుకుని తిరగలేం.
వదినా, వాడి మాటలకేముంది? నువ్వు పెళ్లి ఏర్పాట్ల సంగతి చూడు. ఎల్లుండే వీళ్ళ పెళ్లి అంతే.
అలాగే ఈవినింగ్ చిన్న ట్రీట్ ఇస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి. ఈవినింగ్ నా సంతోషం కొద్దీ చిన్న ట్రీట్ అరేంజ్ చేశాను. కొంచెం మేడం గారిని ఒప్పించి తప్పకుండా తీసుకురండి.
నా మాట విని మీరు రండి, కనీసం అలా వచ్చి కనిపించెళ్ళండి మేడం.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో. వదినా, వాడి మాటలకేముంది, నువ్వు పెళ్లి ఏర్పాట్ల సంగతి చూడు.
సంజయ్ తన పాటికి తను హాయిగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఎదురుపడి తన సంతోషాన్ని పాడు చేయడం ఎందుకు? కానీ వెళ్ళక తప్పేలా లేదు. తను ఫోన్ చేసి రమ్మనకముందే రాలేనని నేనే చెప్పేస్తే.
హలో, ఎవరు?
సార్, అది మార్నింగ్ ఆఫీస్కొచ్చి ట్రీట్ ఇస్తానని రావాలి అన్నారు కదా.
ఓ సారీ సారీ అండి, నెంబర్ తెలియదు కదా, గుర్తుపట్టలేదు. నేను పార్టీకి బయలుదేరుతున్నాను. మీరు నార్సింగ్ దగ్గర నామనా రెస్టారెంట్కి వచ్చేసేయండి.
అది
ఇంకేం చెప్పకండి, నేను ఆల్రెడీ బయలుదేరిపోయాను. పదే పది నిమిషాల్లో అక్కడ ఉంటాను. ఓకే?
అంటే అది హలో హలో హలో.
డాడీతో పార్టీకి వెళ్దాం, త్వరగా రెడీ అయిపోదాం.
పార్టీకి నువ్వెందుకు?
నిన్ను చూసుకోవడానికి.
నువ్వేం చూడాల్సిన అవసరం లేదు.
సరే, మీ డాడీకి తోడుగా వస్తానులే. మీ డాడీ రెడీ అయిపోయేలోగా మన ఇద్దరం రెడీ అయిపోదాం. పార్టీకి ఈ డ్రెస్ బాగుంటుంది, వేసుకుంటావా?
నాకు ఇది బాగుంటుంది.
సరే, ఏదో ఒకటి వేసుకుని త్వరగా రెడీ అయిపో.
ఏ కస్తూరి,
నువ్వేం మాట్లాడకు సంజయ్, మీతో పాటు మేం కూడా పార్టీకి వస్తున్నాం. ముందు నువ్వు రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ అవ్వు. పద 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 పద, మనం రెడీ అవుదాం. పద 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 పద. సంజయ్, బన్నీ బన్నీ, మేం రెడీ, మేం రెడీ.
సరే గాని మీరెక్కడికి?
ఏదో పార్టీ అన్నారు కదా,
అదేదో ఆఫీస్కి సంబంధించిన పార్టీ.
ఏదైనా పార్టీయే కదా. చూడండి, గౌరీ కూడా రెడీ అయిపోయింది.
నేనెక్కడ రెడీ అయ్యాను? నువ్వే కదా రెడీ అవ్వమన్నా.
అది తనను అలా సరదాగా బయటకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అని.
ఇప్పుడు ఎవరినీ బయటికి తీసుకెళ్ళడం కుదరదు, సరేనా?
చూడొత్తా, పార్టీకి వెళ్తూ మమ్మల్ని తీసుకెళ్ళను అంటున్నారు.
ముందు వద్దనటం, తర్వాత తీసుకెళ్ళటం మామూలేగా.
ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడతావు? అది అఫీషియల్ పార్టీ.
ఏ పార్టీ అయితే ఏంట్రా, ఈ కాసేపైనా ఇంట్లో నేను ప్రశాంతంగా ఉంటాను. తీసుకెళ్ళు.
నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడతావు?
ఇంకెలా మాట్లాడమంటావు? ఏదో అమ్మ మాట తెగ విన్నట్టు చేసే ఘనకార్యాలన్నీ చేస్తూనే ఉన్నావుగా. వద్దు అని నేను చెడ్డదాన్ని ఎందుకు అవడం? తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
అదిగో అత్తయ్య గారు కూడా చెప్పారు కదా, బన్నీ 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 స్వామి.